మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వివాహ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. గ్రామానికి చెందిన బొడ్డుపల్లి వెంకటాచారి దంపతులు పీటల మీద కూర్చున్నారు. రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యులు నెహ్రూ నాయక్ గ్రామస్తుల ఆహ్వానం మేరకు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. డోర్నకల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డిఎస్ జగదీష్ మరియు గ్రామస్తులు నెహ్రూ నాయక్ శాల్వతో సత్కరించారు.
భవనం దిశ్య అభిమనం దిశ్య పంచాల గోత్రభోష్య ఆరయగానాం దిశనామదిని జయమనం దిశ్య రామకృష్ణనామ దిశనాం ధర్మ మాధవనం దిశ్య హేమంత కుమారం దిశ్య నక్షత్రం పుష్ప నక్షత్రం ఉభయగ శుభకరం నిదుద్ధన శ్రీమాత గోత్రభోష్య గంగా గంగావతి గోత్రభోష్య జయ నామ దేశ
గంగావత్ గంగావత్ నెహ్రూ నాయక్ జీవిత.
దేవితమన.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన స్వస్తిష్టాది సహస్రానాం ద్విగుణదైవత్యానాం పురుహూతహుతవహ తన్నధరణిసాజనపాచమానసమీరణ వైశ్రవణ సచితేఖరాణాం ఆయుష్మత కమలాదనస్య లక్ష్మీనారాయణస్యాద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య ప్రజ్ఞాగురోస్సుర గుణోః సర్వశుభఫలదాయకస్య పుష్పరాజకస్య సత్యసంధస్య హరిశ్చంద్రస్య దర్బారవీర్యస్య కార్తవీర్యస్య నయనానంద.
ములకలపల్లి గ్రామంలో, డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామంలో ఈరోజు మరి వారి గ్రామంలో సంబంధించినటువంటి తిరుపతమ్మ లక్ష్మి అమ్మవారిది ఈరోజు మరి పెళ్లి వేడుక జరగబోతున్నది. నిజంగా మరి ఇంతమంది ఈరోజు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అనేక మంది అందరూ కలిసి పిల్ల జల్లలతో అందరూ కలిసి కూడా ఈరోజు మరి అమ్మవారి పెళ్లి జాతరకు రావడం జరిగింది. మరి వారికి కూడా అమ్మవారు భక్తులందరికీ కూడా అమ్మవారు అన్ని విధాల మరి చూసుకోవాలని చెప్పి కూడా నేను కూడా దర్శనం చేసుకోవాల్సి వచ్చింది. ఈరోజు మన ఇక్కడ ఈ కార్యకర్తలు, ఇక్కడ నాయకులందరూ కలిసి మీరు పక్కగా రావాలంటే మరి వచ్చి నేను ఈరోజు మరి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. మరి అమ్మవారు కూడా ఈ గ్రామ ప్రజలకు కానీ చుట్టుపక్కల అందరికీ కూడా మరి మంచి చేయాలని చెప్పి కూడా అమ్మవారికి నేను మరి ప్రత్యేకంగా నేను వేడుకోవడం కూడా జరిగింది.
తర్వాత తర్వాత అందరూ కూడా ప్రతి అమ్మవారి ఏ భక్తులందరూ ఏ విధమైన కోరికలు కోరుకున్నారో అమ్మవారు కూడా వాళ్ళకు ఆ కోరికలు కూడా నెరవేరుస్తుంది. కాబట్టి ఆ నమ్మకంతో ఈరోజు మూడు వేల నుంచి నాలుగు వేల మంది ఈరోజు అన్నదానం కూడా కార్యక్రమం చేయబోతున్నారు. కాబట్టి అమ్మవారు అందరికీ కూడా మరి వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. రాబోయే కాలంలో మరి అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.